హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. మేము శ్రీకృష్ణ చరణానంద భారతీ స్వాముల వారం, శ్రీ యాజ్ఞవల్క రాజాశ్రమ అధిపతులం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలో మా ఆశ్రమం ఉంది. అదేవిధంగా మేము సనాతన భారతీయ ధర్మ పరిషత్ అనేటువంటి జాతీయ సంస్థని ఏర్పాటు చేస్తూ ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో పాదయాత్ర చేస్తూ గిరిజనులకి లక్షకు పైగా భగవద్గీతలు ఉచితంగా ఇస్తూ అనేక రామాయణ గ్రంథాలు, రామ పట్టాభిషేకాలుగా చిత్రపటాలు ఇస్తూ వారిలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని తెలియజేసి వారికి ఆచరింపజేసినటువంటి మార్గంలో ప్రయాణం చేస్తున్న తరుణంలో అనేక భారతదేశం అంతటా కూడా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి, భారత వాంగ్మయానికి సంబంధించినటువంటి అనేక సుమారుగా ఏడు ఎనిమిది వేలు ఉపన్యాసాలు మేము ఇప్పటి వరకు పూర్తి చేశాం. ఈ సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు అఖిల భారతీయ సంత సమ్మేళనం అనేది పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై రెండు వరకు రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నటువంటి మౌంట్ ఆబూ ప్రాంతంలో దివ్యంగా, భవ్యంగా, ఉత్కృష్టంగా ఏర్పాటు చేశారు. మేము ఈ ప్రాంతం వచ్చి దానిలో మా మేము కూడా పాల్గొన్నాం. పాల్గొని మేము కూడా మాకున్నటువంటి గురు కృప వల్ల, ఆ పరమాత్మ కృప వల్ల ఆ సభలో పాల్గొని మాట్లాడడం జరిగింది. అయితే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి అనుభూతి మాకు కలిగింది. రావటమైతే మొట్టమొదటిసారి వచ్చాం, కానీ ఎన్నో ఏళ్ల తరబడి ఇక్కడ మేము ఉన్నాము అన్నటువంటి ఒక ఆలోచన మాకు ఏర్పడ్డది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అన్నయ్యలు అక్కయ్యలు వాళ్ళు ఎంత విధంగా అంటే సొంత గృహంలో ఉండి ఏ విధంగా అయితే ఆప్యాయతగా పిలుస్తారో, ఏ విధంగా ప్రేమగా చూసుకుంటారో, అది అన్న విష అన్నదానం విషయంలో కానీ, వసతి విషయంలో కానీ, ఏ విషయంలో కూడా తేడా లేకుండా ఎంత చక్కగా చూసుకుంటున్నారు అంటే మేము చాలా ఆనందించాం. అసలు అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది. అలాగా సాధువులకి సంతులకి ఎంత ఆదరణ ఇస్తున్నారు అంటే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి గృహాలు, ఇప్పుడు ఉన్నటువంటి చక్కటి ఏసీ గృహాలు వాళ్ళకి విడిది విడిది ఏర్పాటు చేస్తూ భోజన విషయంలో కానీ, అదే పానీయాలు పాలైతేమి, మజ్జిగ అయితేమి, పెరుగు అయితేమి, టీ అయితేనేమి, రకరకాల జ్యూసులు అయితేనేమి అన్ని విధాలుగా చేసుకుంటూ లక్షలాది మందికి రోజు అన్నదానం చేస్తూ కూడా ఎక్కడ కూడా చిన్న పిన్ డ్రాప్ సైలెన్స్, ఒక్క శబ్దం లేకుండా చేస్తున్నారంటే ఇది నా భూతో నా భవిష్యత్తు.
వీరి తాలూకా ప్రధాన కార్యక్రమం ఏంటంటే ఈరోజు విశ్వవ్యాప్తంగా కూడా మానవుడు దుర్గుణాలతో కూడి అనేక రకమైనటువంటి ఏవైతే చేయకూడదో ఆ గుణాలు చేస్తూ ధర్మాన్ని, సమాజాన్ని భ్రష్టు పట్టించే సమయంలో ఈ సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పరిచారు. ఇక్కడికి వచ్చాక ఈ విషయాలను నేను తెలుసుకున్నాను. ఆ ఏర్పరిచిన వారు శ్రీమాన్ లేఖరాజ్ కృపలాని వారు. వారు అరవై ఏళ్ల వారికి ఆత్మ సాక్షాత్కారం పొంది ఇటువంటి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించి ఈరోజు ప్రపంచ దేశాలు నూట నలభై ఆరు దేశాల్లో శాంతి స్థాపిస్తూ, శక్తి స్థాపిస్తూ కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. యావత్ భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పదివేలకు పైగా బ్రాంచెస్ కూడా, శాఖలు వారిని ఏర్పాటు చేసి వారి దగ్గర ఉన్నటువంటి లిటరేచర్ గ్రంథాలు కూడా ఒక్క రూపాయి కూడా ఖరీదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే గ్రంథాలు ఇస్తున్నారు. భోజనం ఫ్రీగా పెడుతున్నారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా, దీనిలో ఉన్నటువంటి సదస్యులు కూడా అందరూ కూడా మగవాళ్ళని బ్రదర్ అని పిలుచుకుంటారు, అన్నయ్య అని పిలుచుకుంటారు, హిందీలో భాయ్ అంటున్నారు. మరి ఆడవారిని మాతృశ్రీ వాళ్ళకి దీది అని చక్కగా అంటున్నారు, అక్కయ్య అని పిలుచుకుంటున్నారు. ఎంత సౌభ్రాతృత్వం ఉందంటే అంత ఉంది. అందులో ఇంతమంది వేల మంది ఇక్కడ అన్నయ్యలు అక్కయ్యలు పనిచేసుకున్నటువంటి సమాజంలో ఏ ఒక్కరూ కూడా ఒక రూపాయి కూడా తీసుకోకుండా పనిచేస్తున్నారు అంటే వారిని అడిగాను, ఏమయ్యా మీరు ఇంత కష్టపడుతున్నారు, రాత్రింబగలు సేవ చేస్తున్నారు, మీరు ఏమైనా మీరు పారితోషికం తీసుకుంటారా అని అయితే వారు అన్నారు, ఒక మనిషికి విలువ కట్టేది ఏమైనా ఈ ప్రపంచంలో ఉందా స్వామి అని అడిగారు. ఎంత అద్భుతమైన విషయం. మనిషికి, ఇన్సానికి విలువ కట్టగలమా? మనిషి తాలూ మనిషిని విలువ కట్టగలమా? అందుకే ఇక్కడ అందరూ కూడా తమ ధర్మంతో, త్యాగంతో ఆ ప్రపంచమంతా కూడా శాంతిని ఏర్పాటు చేస్తూ ఆ శాంతి సమాజ శ్రేయస్సు కొరకే మేము పాటుపడుతున్నామే తప్ప ఇంకొకటి కాదని చెప్పి అందులో పూర్తిగా జీవితాన్ని సమర్పితమైన వాళ్ళు నలభై యాభై సంవత్సరాల నుండి ఉన్నారు. కొంతమంది గృహస్థాశ్రమంలో ఉండి కూడా ఇక్కడికి వచ్చి ఉదయం నుండి సాయంకాలం వరకు సేవలు చేసుకుంటూ ఉద్యోగులు, రిటైర్ రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ కూడా వచ్చి ఇక్కడ ఇళ్ళు కొనుక్కొని, ఫ్లాట్లు కొనుక్కొని ఈ సంస్థలో పనిచేసుకుంటూ సహాయం చేస్తున్నారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఏ చిన్న విషయం చెప్పినా ఈరోజు ఎక్కడికైనా ఒక చిన్న కార్యక్రమంకి వెళ్ళినా ఏమిస్తారు, ఏమి తీసుకుంటారు, మాకేమి ఇస్తుంది, మీకేం వస్తుంది అనేటువంటి ఆలోచన విధానంలో ఈరోజు వాళ్ళు ఛానల్ కూడా godlywood studio ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నూట అరవై ఐదు శాటిలైట్ ఛానల్కి లింక్ ఉంది. ఏ శాటిలైట్ ఛానల్ వారు కూడా ఈ brahma kumaris వాళ్ళకి ఒక పైసా తీసుకోరు. వీళ్ళ కార్యక్రమంలో కూడా ఎవరి వద్ద ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎటువంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా అద్భుతంగా ధర్మ ప్రచారం చేస్తున్నారు, శాంతి స్థాపన చేస్తున్నారు. కాబట్టి నేను మనం ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రజలకి తెలియజేయింది ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా అసలు మానవుడు పుట్టింది దేనికి, తన స్వరూపం ఏమిటి, తను ఏ విధంగా బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి. పశుపక్షాదులైతే వ్యవహారిక జ్ఞానం ఉంది కానీ మానవులకు అతీతమైనటువంటి జ్ఞానం ఉంది కనుక ఆ జ్ఞానంతో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అన్నటువంటి విషయాన్ని ఆలోచించాలంటే ఇటువంటి ధార్మిక సంస్థలను ఒకసారి విజిట్ చేయడం చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడాను తన కోసం బ్రతికేవారు ఒక్కరు కూడా లేరు. అందరూ కూడా చిన్న పిల్ల నుండి పెద్దవారు తొంభై ఎనభై ఏళ్ల వరకు కూడా అందరూ ఒకే రకమైనటువంటి పిలుపుతో అక్కయ్య అన్నయ్య అని వదులుతున్నారు. అందరూ కూడా శాంతి చిహ్నమైనటువంటి ఆ ధవల వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు ధరిస్తూ దేవతల మాదిరి కనిపిస్తున్నారు. మేము కూడా ఈ మూడు రోజుల పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు విన్నాం. భారతదేశం నుండి ఎంతోమంది మండలేశ్వరులు వచ్చారు, సన్యాసులు వచ్చారు, దశనామి సన్యాసులు వచ్చారు, వేదాంతులు వచ్చారు, ముముక్షువులు వచ్చారు, పండితులు వచ్చారు, అందరూ కూడా సిద్ధాంతులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం చూసి చాలా బాగుందన్నారు. మేము కూడా మేము ఒక ఒక సన్యాసిగా చాలా ఆనందపడ్డాం. ప్రతి ఒక్కరు కూడా తన ధర్మాన్ని, తన సత్యాన్ని, శాంతిని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే వారు కట్టుదిట్టమైనటువంటి అలవాట్లు ఏర్పరచుకోవాలి. ఎటువంటి ఏర్పాట్లు అంటే ఇక్కడ నేను వచ్చిన తర్వాతే నాకు అనిపించింది, శాంతి సముద్రం కన్నా శాంతి మిన్న అన్నారు. సముద్రం కన్నా శాంతి గొప్పది. ఆ శాంతి అనేది ఇక్కడ ప్రత్యక్షంగా నేను ఈ మూడు రోజులు ఉండి చూసి చాలా ఆనందించాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు లోక కళ్యాణం కోసం, లోకోద్ధరణ కోసం, మన కోసం కాకుండా లోకాని కోసం ఎవరైతే జీవిస్తారో అది అదే రామరాజ్యం అవుతుంది, అదే సత్యరాజ్యం అవుతుంది, అదే ధర్మరాజ్యం అవుతుంది. అప్పుడు మనకి పోలీస్ స్టేషన్తో పని లేదు, కోర్టులతో పని లేదు, తగాదాలతో పని లేదు, వ్యాపార స్థలాలకి తాళాలు కూడా వేయవలసిన పని లేదు. అనాదిగా మనం పుస్తకాల్లో చదువుకున్నాం, ధర్మక్షేత్రాలకి కార్యాలయాలకి తాళాలు ఉండవు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేటప్పుడు వజ్రాలు రాసులుగా పూసి అమ్మేవారు అన్నారు. అటువంటి పరిస్థితి అతి త్వరలో వచ్చినటువంటి ఆశ ఇటువంటి కార్యక్రమం చూసి మాకు చాలా ఆనందం అనిపించింది. మేము చూసాం. ప్రజాపిత బ్రహ్మ తర్వాత రాజయోగిని ప్రకాశమణి దాది గారు వచ్చారు. వారు కూడా సుమారుగా వారు ఉన్నటువంటి ప్ర వారు ఉన్నటువంటి సమయంలోనే ప్రపంచవ్యాప్తంగా సుమారుగా నూట ముప్పై దేశాల్లో ఈ సంస్థను విస్తరింపతో పాటు శాంతిని ప్రతిష్ఠింపజేసి నూట ముప్పై దేశాల్లో ఈ సంస్థను స్థాపనతో పాటు బ్రాంచెస్ ఓపెన్ చేశారు. వారి తర్వాత మళ్ళీ రాజయోగిని దాది జానకమ్మ గారు వచ్చారు, జానకి దీది. వారు కూడా జీవితాంతం కూడా ఈ శాంతి స్థాపన కోసమే పాటుపడ్డారు. వారి తర్వాత మళ్ళీ రాజయోగిని దాతి హృదయమోహిని గారు, వారి తర్వాత ప్రస్తుతం ఇప్పుడు బ్రహ్మకుమారి చీఫ్ రాజయోగిని దాతి రతన్ మోహిని గారు ఉన్నారు. ఆ వారు కూడా అద్భుతమైనటువంటి సేవలు అందిస్తూ సుమారుగా నిన్న మేము వారి దర్శనం చేసుకున్నాం. తొంభై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నాయి వారి వయసు. వారి శాంతి స్థాపన కోసం అఖిల భారతీయ సంత సమ్మేళనంలో వచ్చి మా అందరినీ కూడా దర్శించి మమ్మల్ని అందరినీ కూడా వారు నమస్కారం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా మాతో మాట్లాడి ఎంత చక్కగా మళ్ళీ వారు తమ ఉన్నటువంటి నివాసానికి వెళ్ళారు. అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నది ఏమిటంటే శాంతితో పాటు చక్కటి యోగాసనాలు, క్రమశిక్షణ, తర్వాత రాగద్వేషాలు లేకుండా అందరము కూడా ఒకే కుటుంబము. ఇది తండ్రి, ఒక తండ్రి ఉన్నటువంటి కుటుంబంలో కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉంటారో ఆ విధంగా అందరూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో కలియుగంలో ఉన్నటువంటి కుటుంబాల్లో కలహాలు వస్తున్నాయి. ఇది అటువంటి కుటుంబం కాదు, దైవ కుటుంబం. ఆ తండ్రి అనే వారిని ఒక భగవత్ స్వరూపంతో చూసుకొని ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది నా భూతో నా భవిష్యత్తు కనుక ఎవరి ఎవరి మార్గాలు ఎలాగున్నా సరే లోక కళ్యాణం కోసం పాటు పడుతున్నారా లేదని ప్రధానమైన ధ్యేయం. ఈరోజు మానవుడు అనేవాడు పశుపక్ష్యాదులకు కూడా జ్ఞానం ఉంది, దాన్ని వ్యవహారిక జ్ఞానం అంటారు. మానవుడికి ఉన్నది ఇంగిత జ్ఞానము, వివేక జ్ఞానం అంటారు. వ్యవహారిక జ్ఞానం అంటే తినటం, నిద్రపోవటం, భయపిస్తే భయపడిపోవటం, తర్వాత ఏమైనా పెడతామంటే రావడం, ఇవన్నీ వ్యవహారిక జ్ఞానం. ఆ ఉందనుకోండి, తిండి పెడితే వస్తుంది, కొడతామంటే పారిపోతుంది. అలాగే అవి కూడా బిడ్డలు కంటున్నాయి. మరి మానవుడు కూడా కొడతామంటే భయపడతారు, బిడ్డలు కంటూనే ఉన్నారు. దానికి మనకి ఏమి తేడా? వ్యవహార జ్ఞానం రెండూ ఒకటే కదా. కానీ మానవునికి ఉన్నది ఇంగిత జ్ఞానం కనుక ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది తినాలి, ఏది తినకూడదు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు అనేటువంటి జ్ఞానం పరమాత్మ మనకు సంకల్పించాడు. కాబట్టి జీవుల్లో ఉత్కృష్టమైనటువంటి స్థానంలో మనం ఉన్నాం. కాబట్టి ఆ ఉత్కృష్ట స్థితి ప్రతిరోజు గమనించి ప్రయాణం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, లోక కళ్యాణం చేయాలి, లోకమంతా శాంతి స్థాపన చేయాలని చెప్పి ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం స్థాపించి విశ్వవ్యాప్తంగా శాంతిని పునః ప్రతిష్ఠ చేస్తూ వారి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వారిని ఎంతో మేము అభినందిస్తున్నాము, ఆనందిస్తున్నాము. మళ్ళీ మాకు అవకాశం దొరికేటప్పుడు తప్పకుండా వారి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ అందరము కూడా ఇక్కడ ఉన్నది ఒకటే, పరమాత్మ, జీవుడు, జీవాత్మ అనే తప్ప ఇక్కడ కులాలు, వర్గాలు, ప్రాంతాలు, భేదాలు ఏమీ లేవు. ఆ ఉన్నవారు రాగద్వేషాలు ఉన్నవారికే ఉంటున్నాయి కనుక చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో మేము అఖిల భారతీయ సంత సమ్మేళనం పాల్గొని అది మాకు పుర అనేక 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 జన్మల్లో చేసుకున్నటువంటి పురాకృత పుణ్యఫలంగా భావిస్తూ ఈరోజు భారతదేశం అంతటా కూడా సరైనటువంటి ఆహారం తీసుకోలేక అనేక మంది దీర్ఘకాలికమైనటువంటి రోగాలు బారిన పడుతున్నారు. ఇదే అదునుగా స్వార్థపూరితమైనటువంటి వైద్యాలయాలుండి మనిషిని ధనరూపేణా శారీరక రూపేణా గుల్ల గుల్ల చేస్తున్నారు, కొల్లగొడుతున్నారు.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, మానవుని తాలూకా ఆయుస్సు పెరగటానికి, మానవుని తాలూకా ఆరోగ్యం చక్కగా ఉండటానికి రాజయోగం చాలా అవసరం. యోగం యోగ శక్తి అనేది చాలా గొప్పది కనుక ఇక్కడ చక్కటి యోగా నేర్పిస్తున్నారు. ఎవరైతే యోగముతో యోగాశక్తి, యోగాచార్యులు, నిష్ణాతులైనటువంటి యోగాచార్యులు ఉన్నారు, అటువంటి వారు ఇక్కడికి సకాలంలో వచ్చి ఆ యోగా నేర్చుకుంటూ ఆరోగ్యాన్ని స్థిరపరచుకుంటే మీరు అన్యాయంగా డబ్బులు పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు జూన్ ఇరవై ఒకటి యోగా డే, చాలా అద్భుతమైనటువంటి శుభదినం. యోగా అనేది మానవుని యొక్క జీవన విధానం. భారతదేశంలో అనాదిగా ఋషి పరంపర నుండి వచ్చినటువంటిది యోగా. దాన్ని ఆచరించేవారు ఈరోజు భారతదేశం నుండి నేర్చుకున్నటువంటి నిష్ణాతులందరూ కూడా ప్రపంచ దేశాల్లో ఉన్నారు కనుక ప్రపంచ దేశాలకి తలమానికము, ప్రపంచ దేశాలకి గురువు అని భారతదేశానికి ఆ పేరు వచ్చింది. అసలు భారతదేశంలోనే మనకి పవిత్రత ఉంది. భా అంటే ప్రకాశం, ప్రకాశం అంటే వెలుతురు, వెలుతురు అంటే జ్ఞానం, రత అంటే ఆసక్తి. జ్ఞానాన్ని ఆసక్తి గలగ ఏకైక ప్రపంచంలో దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో మనం పుట్టడం, అటువంటి భారతదేశంలో పుట్టి అటువంటి యోగాచార్యులు మన దేశంలో ఉండి మనకి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నారు కనుక మరి యొక్క వారు యోగా డే సందర్భంగా భారతీయులందరికీ, ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరికీ యోగా దిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా ఆశీర్వాదం తెలియజేసుకుంటూ అందరూ కూడా అటువంటి యోగాని తప్పకుండాను ఆచరించాలి, నేర్చుకోవాలి. అదొక జీవన విధానం కనుక జీవితంలో పెట్టుకున్నట్టయితే మీకు మీ తాలూకా జీవన ప్రమాణం పెరుగుతుంది, ఆయురార్ధ్యం పెరుగుతుంది. దాంతోపాటు ఆరోగ్యంగా ఉండి మీరు చేయవలసినటువంటి మానవ కళ్యాణ కార్యక్రమంలో కూడా లక్షణంగా సుభిక్షంగా చేసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ చక్కటి అవకాశం కలిగించినటువంటి godlywood studio వారికి, మరి బ్రహ్మ విద్య brahma kumaris తాలూకా సంస్థల యాజమాన్యానికి అందరికీ కూడా మరి ఒకసారి ఓం నమో నారాయణ తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, ఓం శాంతి.